ప్రగతి నావకు దిక్సూచి ఈ చంద్రుడు. 1995 సెప్టెంబర్ 1న 45 ఏళ్ల నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ముఖ్యమంత్రిని అంటూ ఆఫీస్ రూంలో కూర్చొని తమాషాలు చూడడం కాకుండా తానే జనంలోకి నడిచారు. ముందుగా ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచే చర్యలు తీసుకున్నారు. ఫైళ్ల వారోత్సవాలు, ఆకస్మిక తనిఖీలంటూ ప్రభుత్వ యంత్రాంగంలో జవాబుదారితనాన్ని పెంచే యత్నం చేశారు. ప్రభుత్వంలో ఉన్న 47 కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ వాటి పనితీరులో గుణాత్మకమైన మార్పులు వచ్చేందుకు కృషి చేశారు. ప్రజల వద్దకు పాలన అనే కొత్త విధానాన్ని అనుసరించారు. ప్రజలకు వేగంగా, నాణ్యంగా, పారదర్శకతతో సేవలందించేందుకు అంకురార్పణ చేశారు. దీంతో పనిచేసే ముఖ్యమంత్రిగా దేశం ఆయన్ని గుర్తించింది. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సరళీకరణ విధానాలను ప్రవేశపెట్టిన నేపథ్యంలో కొత్త అవకాశాలను వినియోగించుకొని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ముఖచిత్రాన్ని మార్చడానికి దేశంలోనే తొలిసారిగా ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు చంద్రబాబు. మొదటగా రాష్ట్ర స్వంత నిధులు పెంచుకోవడానికి ప్రయత్నించారు చంద్రబాబు. ఇందులో భాగంగా ఆస్తులు కరిగించుకునేలా కాకుండా ఆస్తులు పెంచుకునేందుకు ప్రణాళికలు వేశారు. సామాజిక మౌలిక సదుపాయాల కల్పన కోసం అప్పు కావాలంటూ ప్రపంచ బ్యాంకు అధ్యక్షునికి ఒక ప్రజెంటేషన్ ఇస్తే ఆయన ఆర్థిక పునర్నిర్మాణం అనే కాన్సెప్టు నచ్చి ప్రపంచ బ్యాంకు అప్పట్లో 3,320 కోట్ల రుణాన్ని ఇచ్చింది. భారతదేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వానికి నేరుగా ప్రపంచ బ్యాంకు రుణ సౌకర్యాన్ని కల్పించడం అప్పుడే మొదలైంది. ప్రపంచ బ్యాంకు ఇచ్చిన ఆ డబ్బుతో సాగునీటి వనరులు పెంచి అందుబాటులో లేని భూములను సాగులోకి తెచ్చారు. రైతుల సాగునీటి సంఘాలు, చెక్ డ్యాంలు, వాటర్ షెడ్లు, వన సంరక్షణ సమితులు ఇలాంటివి వ్యవసాయ రంగంలో కొత్త ఒరవడిని తీసుకొచ్చాయి. అలాగే రోడ్లు వేసి గ్రామీణ ప్రాంతాల రూపురేఖల్ని మార్చివేశారు. సరుకుల రవాణాకు వీలు కల్పించారు. విద్యా వసతులను మెరుగుపరిచారు. గ్రామీణ ప్రాంతాలలోని వనరులన్నింటినీ వినియోగంలోకి తెచ్చి ఉపాధి అవకాశాలను కల్పించడం కోసం డ్వాక్రా స్వయం సహాయక సంఘాల్ని ఏర్పాటు చేశారు. ఇవన్నీ నెమ్మదిగా సంపద సృష్టికి బాటలు వేశాయి. అలాగే వివిధ వర్గాలను ఆర్థికంగా బలోపేతం చెయ్యడానికి కొత్త పథకాలు ప్రవేశపెట్టారు. చర్మకారుల కోసం మలుపు పథకాన్ని, నేత పనివారల కోసం నేత బజార్లను, కూరగాయల రైతుల కోసం రైతు బజార్లను ప్రవేశపెట్టారు.
ఒక తెలుగునాట ఒక నానుడి అయ్యింది. పాలనలో తనదైన ముద్ర వేసిన చంద్రబాబు గారిని Time magazine South Asia of the Year గా గుర్తిస్తే, వరల్డ్ ఎకనామిక్ విశ్వనగరంగా మార్చాయి. ఈ రోజుతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి బాధ్యతలు చేపట్టి 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి తెలుగు హృదయం ఆయనకు అభినందనలు తెలుపుతోంది.